మొత్తం అంతే అమ్మా. అదే
అంటుకోవాలి కదా బిడ్డ.
Happy birthday to you.
Happy birthday to you Kannayya.
Happy birthday to you Sai Charan.
తీయాలి తీయాలి.
Happy birthday
to you. అయిపోయింది.
అయిపోయింది.
ఆగు, ఏయ్.
ఇంకా అయిపోయా.
మేడం ఇక్కడ happy birthday to you. Happy birthday to you Sai Charan.
Jail.
నాన్న నువ్వు చేయి జై.
వాడు పేసే కనపడతలే కన్నయ్య పేసు.
జై నువ్వు జరుగు, వాడు ఒక్కడు ఉంటాడు, నువ్వు జరుగు.
ఉండని బుజ్జి ఉండని.
ఆహా, వాడు అసలు బర్త్డే బాయ్ కనపడట్లే.
వాడు మామూలు పాడాడు.
స్వీటీ జరగవే.
ఇది అమ్మ.
పెట్టండి ఇక.
ఒకసారి కొట్టకు నాని.
పెట్టండి.
పెట్టాం. నేను క్లాస్ కొట్టు.
ఎంతసేపు పెడతారే తల్లి? ఇంకా తిను.
ఇంకా.
డాన్స్ చేద్దా. ఓ వాడు పిచ్చి డాన్స్ వచ్చాయి. పవన్ కళ్యాణ్ కంటే ఎక్కువ అతడాడు. వాడి ఇష్టం వచ్చింది డాన్స్. వాడి చెయ్యి ఎటు పక్కన ఇటు డాన్స్.
అందరు రండి.
రవలి నువ్వు పెట్టుకో ఫస్ట్. ఆగు మావయ్య, రవలి పెట్టిని.
తాతయ్యడే? పెదనాన్నేడే? దా ఇటురా. ఇటురా, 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 ఇటురా. ఏ, ఇటు మేర.
నువ్వు ఫోటోలు ఫోటోలు తీ.
ఎట్లున్నా ఏం కాదు.
తాతలు ఎట్లుంటారా?
ఫోటోలు ఇక్కడ నొక్కుతాంటే ఫోటోలు వస్తాయి.
చిన్న నువ్వు ఫోటోలు తీ. చిన్న చిన్న నీ పేరేం పేరు? ఫోటోలు తీ నువ్వు.
ఆడ ఒక్కొక్కటి
ఏమవుతుంది, సొక్క లేకుండా ఏం కాదులే.
మేడం ఇక్కడ నొక్కుతాంటే ఫోటో వస్తుంది మేడం.
ఇడవలే కాదు. ఇంతవరకు తినండి, వీళ్ళు పక్కన పెడదాం.
యూట్యూబ్లో పెట్టాలి, అందుకనే వీడియో.
ఇటున్నామా?
వీడియో ఫోటో వేరే వస్తుంది.
వీళ్ళది అయిపోయిందా? మీరు కొంచెం
అందరు కేక్ పెట్టమనండి, అందరూ నోట్లో పెట్టమనండి.
వీళ్ళంతా పెట్టినోళ్ళే కదే.
ఆహా, వాళ్ళు వానికి పెట్టాలి కదా.
పెట్టిర్రు ఏం కాదులే. ఇగో తాతయ్య
తీసినాం.
ఏయ్, చూడురా, ఏయ్.
అటు చూడు.
అందరు నవ్వండి రా.
జైలు నవ్వురా.
నవ్వరా రా.
నవ్వురి.
వాడు అసలు చీకటి.
చీక అదే జై నువ్వు వెనక్కి జరుగురా, జై వెనక్కి జరుగు.
అన్నయ్య ముంగడుకుంటా.
ఇప్పుడు నవ్వుతాడు.
వేరే అలా పళ్ళు మొత్తం ఎలా పెట్టావు? కొద్దిగా పెట్టు.
ఓ మామూలుగా నవ్వయ్యా.
ఇట్లా ఓపెన్ స్మైల్ వద్దు.
Very good.
Jail.
తలకాయ కిందకను.
Okay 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 okay.
అక్క మీరు పెట్టండి, మల్లికక్క మీరు పెట్టండి కేకు.
ఏ చిల్డ్రన్ డిస్పర్స్.
చిన్న వాళ్ళు ఉంటే ఉన్నారు.
ఇటు చూడాలి, ఇటు చూడాలి.
చిన్న తాత నీకు.
ఓకే ఓకే.
కొత్త చిన్న తాత.
చాలు చాలు, వద్దు, మళ్ళా వాడు చూడు.
మల్లికక్క అక్క గిన్నె అక్షంతలు కలపవానే మరి ఏమని గిన్ని
మీరు పోయినామా?
అక్షంతలు వేయండి.
అక్షంతలేండి.
మాతో చెప్పినాగా
లాస్ట్ మీరు ఎదురు అయిపోయినాక.
ఇప్పుడు వేయండి.
ఏం చేసినా ఫోటో గురించేగా.
అంతే, సెల్లులు ఏమన్నా గోడలకు నిలబడేది.
ఏ నిలబెట్టచ్చు.
కడగొచ్చాను.
కడగొచ్చు.
ఓకే, మీరేయండి ఇక.
మీరు కూడా వేయండి, మీ దంపతులు వేయండి.
ఈ బుడ్డోడు చూస్తాను, వీళ్ళు ఏందో వేస్తారు ఏంది నెత్తిన అని చూస్తున్నాడు.
జైలు కాదురా చిన్నారి.
పడతారే.
ఆగునా.
ఓకే.
అటు చూడరా, పైకి చూడరా.
ఇటు చూడరా తాత, ఇటు చూడు.
ఓకే.
పెద్దోళ్ళు ఉంటారుగా.
<laughs>